నువ్వు నన్ను ఎందుకని దేవునికి సమర్పించుకున్నావు?
సరిపోయింది.
మా, లేకపోతే దేవునితో అంత ఈజీ అనుకుంటున్నావా? కేవలం నీ సమర్పణ వల్లే నా లైఫ్ ఇలా ఆగిపోయింది.
లిల్లీ, నువ్వు ఎక్కువ ఆలోచిస్తున్నావు మా.
లేదు మా, నేను చెప్పేది నిజం. లేకపోతే నా ఫ్రెండ్స్ చూడు, కాలేజ్ అవగానే యూఎస్ are యూకేకి ఎంఎస్ కోసం వెళ్ళిపోయారు. కొంతమంది హ్యాపీగా ఎంఎన్సీలో జాబ్ చేసుకుంటున్నారు. నాకు కాలేజ్ క్యాంపస్ డ్రైవ్లో టాప్ ఎంఎన్సీలో జాబ్ వచ్చినా సరే నువ్వు నన్ను పోనివ్వలేదు. బంధువులు, స్నేహితులు, చుట్టుపక్కల వాళ్ళందరూ నన్ను చూసి నవ్వుతున్నారు మా. ఆఖరికి దేవుడు కూడా నన్ను మర్చిపోయాడు.
అయ్యో లిల్లీ, ఎందుకు అలా అనుకుంటున్నావు? మేబీ దేవుడు నిన్ను తన పని కోసం దాచి ఉంచుతున్నారేమో. ఆయన సమయం వచ్చినప్పుడు తన అంబుల పొదల నుండి నిన్ను బయటికి తీస్తారేమో.
చాలుమా, ఇలా చెప్పే.